హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఇప్పుడు అమరావతిలో సెకండ్ టైం ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. ఆల్రెడీ 14, 19 మధ్యలో 33,000 ఎకరాలు తీసుకున్నారు. తీసుకున్న రైతులకి ఇంకా ప్లాట్లు అవన్నీ సరిగా చేయలేదు, చట్టబద్ధత కూడా చేయలేదు అని మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చెప్పుకున్నాం. సరే, ఇప్పుడు మొత్తానికైతే ఆ గెజిట్ మీద ఒక కొలిక్కి వచ్చింది వ్యవహారం. దానికి తోడు ఇప్పుడు రైతులు కూడా కాస్త వాళ్ళకు కూడా సంతృప్తికరంగానే సమాధానాలు చెప్పారు. వాళ్ళకు చేస్తామన్నాయి కూడా చేస్తామంటున్నారు. అంత బాగానే ఉంది. కాకపోతే సెకండ్ టైం పూలింగ్లో కూడా రైతులు కొన్ని వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నారు. ముందు ఆహా ఊహు అన్నారు, తర్వాత గవర్నమెంట్ వాళ్ళకి సంతృప్తికరంగా వాళ్ళని కన్విన్స్ చేసి మొత్తానికైతే వాళ్ళని కూడా ఒప్పించడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కాకపోతే మన ఈ విపక్షాలు లేనిపోయిన ఆరోపణలు, చెత్త మాటలన్నీ అనవసరంగా అంటున్నారు. ఎందుకు అవన్నీ? మొన్న ఒక మంత్రి ఏమన్నా, మాజీ మంత్రి ఏమన్నాడు, ప్రపంచ స్థాయి రాజధాని అవసరమా మనకు అన్నాడు. సో ఇది ఇంకా కూడా ఇట్లాంటి చెత్త చెత్త మాటలు మునిగిపోతుంది, అది వాళ్ళు చేసేది లేదు పాడు లేదు, ఊరక వాళ్ళు దోచుకోవడానికి భూములన్నీ. ఇక్కడ వాళ్ళు పొదుగులు దోచుకుంటామంటుంటే ఎవరు ఊరుకుంటారు. ఖచ్చితంగా రైతు సంఘాలు ఉంటాయి, ప్రజా సంఘాలు ఉంటాయి, అందరూ దానికి తగ్గట్టుగా ఉద్యమాలు చేస్తారు. ఇల్లు కానీ మాట తప్పితే తప్పకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటే అందరూ స్వాగతిస్తారు. ఇప్పుడు నిన్న కాక మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చాడు. వచ్చి ఏమన్నాడు, chandrababunaidu విజన్ మాకు అప్పట్లో అర్థం కాలేదు, ఆయన విజన్ 2020 అంటే ఇప్పుడు హైదరాబాద్ని చూస్తే అర్థమవుతుంది అని అన్నాడు. అంటే ఏంది అసలు 2004లో అంతకుముందు హైదరాబాద్ ఎట్లుంది, 2004 తర్వాత నేను 2009 నుంచి 2014 దాకా హైదరాబాద్లో ఉన్నా. ఆ టైంలో హైదరాబాద్ ఎట్లుందో నేను చూసా. ఇప్పుడు ఇంకా 25, ఇప్పట్లో హైదరాబాద్ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉందన్నమాట. అంటే ఆ డెవలప్మెంట్ అట్లే సాగింది హైదరాబాద్లో. దానికి తోడు జనాభా పెరగటం వలన ఏంది సమస్యలు కూడా అంతకంతకు పెరుక్కుంటూ పోతున్నాయి అన్నమాట. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లాంటి సమస్యలు అంటే వాన పడితే చాలు మొత్తం మునిగిపోతుంది, అర్థమైందా? ఇంకా ట్రాఫిక్లు ఎక్కడికక్కడ జామ్ అయిపోతున్నాయి. ఇట్లాంటి సమస్యలు కూడా పెరిగిపోతున్నాయి. ఇదంతా ఎందుకు వస్తుంది? ఇదంతా ఎందుకు వస్తుందంటే ఉద్యోగ అవకాశాలు పెరిగినాయి, అనుకున్న దానికంటే విపరీతంగా జనాలు వచ్చి చేరుతున్నారు. జనాలు వచ్చి చేరటం వల్ల మనకు ఇప్పుడు జనాలు పెరుగుతారు కానీ స్థలం పెరగదు ఎప్పుడు కూడా. ఉన్నదాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అక్కడ దాని వలన అడ్జస్ట్ కాకనో ఇంకా లేకపోతే విపరీతంగా పెరిగిపోవటం వలన ఏంది డెన్సిటీ, దీనివల్ల కాస్త సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి. సో ఇటువంటి సమస్యలు లేకుండా ఉండటానికే ఫస్ట్ వాళ్ళు 33,000 ఎకరాలు అనుకున్నా, ఈ 33,000 ఎకరాలు మనం మౌలిక సదుపాయాలు కలిగించాలి. ఇంకంటే రోడ్లు, రవాణాకు సంబంధించిన ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్లు, ఇంకా ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు ఇవన్నీ మనం అరేంజ్ చేయాలి. రైతులు చెప్పినట్లు ఫ్లాట్లు ఇవ్వాలి. అవన్నీ భాగంగా మళ్ళీ ఈ ఉద్యోగస్తులు ఈ ప్రభుత్వ సంస్థల్లో కానీ మిగతా వాళ్ళందరికీ ఇల్లులు రెసిడెన్షియల్ జోన్స్ చేయాలి.
ఇవన్నీ పోగా ఇంకా పెద్దగా ఏముంటుందబ్బా, ఇంకా పెద్దగా ఎక్కువ ఏం మిగిలేటట్లేదు. సో దానికి తోడు మనం ఇప్పుడు దాన్ని ఒక స్పోర్ట్స్ సిటీగా చేయాలనుకుంటున్నాం. ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఒలింపిక్స్ కండక్ట్ చేయాలన్నా కానీ ఇక్కడే చేసేటట్లుగా దీన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాం. ఇంకా అంతేకాకుండా ఒక పెద్ద విమానాశ్రయం అయితేమి, అది పెద్ద రైల్వే స్టేషన్ అయితేమి, ఇటువంటి చాలా చేయాలనుకుంటున్నాము. సో భూమి సరిపోదు ఇప్పుడే, ఎట్లా ఇది ఇంకా మొదటి దశలోనే ఉంది కాబట్టి ఇంకాస్త తీసుకుంటే బెటర్ అని అనుకొని ఇంకా కాస్త పూల్ చేద్దామని చేస్తున్నారు. బాగానే ఉంది, నిజమే. వాళ్ళు ఇంకా దాన్ని ఇంకొక 20-30 వేల ఏళ్ళ తర్వాత పరిస్థితి, ఇప్పుడు 20 ఏళ్ళ తర్వాత హైదరాబాద్ పరిస్థితి ఎట్లుంది, ఈ పరిస్థితి ఫ్యూచర్లో అమరావతికి రాకుండా ఉండటానికి అన్నట్లుగా ఆలోచించి అభివృద్ధి జరిగితే, జనాలు విపరీతంగా పెరిగితే ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చేతిలో కాస్త ల్యాండ్ బ్యాంక్ ఉండాలన్న దూరదృష్టితోటి చేస్తున్నారు ఇదంతా. ఇవన్నీ అర్థం చేసుకోకుండా అవాకులు చవాకులు వెళ్ళటం వల్ల ఉపయోగం ఉండదు. అయినా వీళ్ళు మీరు ఎవరి తరపున పోరాటం చేస్తున్నారు నాకు అర్థం కాదు. ఏ Amaravathi రైతుల తరపున పోరాటం చేస్తున్నారు, second time land bank pooling చేయటం వలన రైతుల తరపున మీరు 19-24 మధ్యలో ఏ రకంగా పోరాటం చేసినారో అందరూ చూసినారు, రాష్ట్ర ప్రజలందరూ. సో మీరు ఇట్లాంటి ఉద్యమాలు చేయక్కర్లేదు వాళ్ళ తరపున. వాళ్ళ తరపున ఏదో ప్రభుత్వం ఏదో వాళ్ళని ప్రాపర్గా కన్విన్స్ చేసుకుంటుంది. వాళ్ళకంటే జనాలు రైతులు వాళ్ళని నమ్ముతున్నారు. ఇప్పుడున్న ప్రజలు కూడా అందరని నేను అనట్లేదు, మెజారిటీ వాళ్ళు ఈసారి అమరావతిని డెవలప్ చేస్తారు, వాళ్ళలో డెడికేషన్ ఉంది, కమిట్మెంట్ ఉంది అని జనాలు కూడా నమ్ముతున్నారు. కాబట్టి ముందు వాళ్ళని చేయనియండి. చేయకపోతే, వాళ్ళు చెప్పింది చేయకపోతే, నిజంగా మోసం చేస్తే Andhra Pradesh ప్రజలను కానీ రైతులను కానీ మీకు మేము కూడా తోడవుతాం, అందరం కలిసి ప్రభుత్వం మీద పోరాటం చేద్దాం. అంతేగాని ఇప్పుడైతే ప్రస్తుతానికి వీటన్నిటిని ఆపేయండి అని కోరుకుంటున్నాను. Thank you.